గురు పౌర్ణమి రోజు గురువు అనుగ్రహం కావాలన్నా, గురుగ్రహం యొక్క అనుగ్రహం కలగాలన్నా సాయిబాబా వారికి పూజ చేస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని మనకి పెద్దలు చెప్తారు. ముందుగా పసుపు గణపతిని చేసుకొని ఆ గణపతికి పూజ చేయాలి. దాని తర్వాత బాబావారి పూజను ప్రారంభించాలి. సాయిబాబా వారి పటాన్ని కానీ లేదా విగ్రహాన్ని కానీ ఉంచి షోడశ ఉపచారాలతో పూజ చేసిన తరువాత బాబా గారికి అంగపూజని చెయ్యాలి. ఈ గురు పౌర్ణమి రోజు బాబా గారికి అంగపూజ చేస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు వస్తాయని మనకి పెద్దలు చెప్పారు. అంగపూజ ఎలా చేయాలో చూద్దాం. ఓం షిరిడీ నివాసాయ నమః పాదౌ పూజయామి. ఓం భక్త హృదయాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం సర్వాపన్నివారకాయ నమః జంఘే పూజయామి. ఓం సర్వశుభప్రదాయ నమః జానుని పూజయామి. ఓం సర్వభూతహితాయ నమః ఊరు పూజయామి. ఓం ప్రేమమూర్తయే నమః కటిం పూజయామి. ఓం సర్వమతసారభూతాయ నమః ఉదరం పూజయామి. ఓం ఆపద్బాంధవాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం మహా అద్భుత ప్రదర్శకాయ నమః బాహూన్ పూజయామి. ఓం దీపప్రియాయ నమః కంఠం పూజయామి. ఓం పుణ్యశ్రవరకీర్తనాయ నమః వక్త్రం పూజయామి. ఓం అనాథనాథ దీన బాంధవే నమః దంతాన్ పూజయామి. ఓం సర్వాభీష్టప్రదాయ నమః నాసికాం పూజయామి. ఓం సర్వమంగళకరాయ నమః నేత్రౌ పూజయామి. ఓం త్రికాలజ్ఞానాయ నమః శిరః పూజయామి. ఓం సత్యతత్వబోధకాయ నమః సర్వాణి అంగాని పూజయామి అని అంగపూజ చేసిన తరువాత బాబావారికి అష్టోత్తరంతో పూలతో పూజ చేయాలి. ఇలా పూజ చేసి ధూప దీపాలను చూపించాలి. దాని తర్వాత బాబావారికి నైవేద్యంగా శనగలు కానీ గుగ్గిళ్లను కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టి బాబావారికి హారతిని ఇవ్వాలి. ఇలా చేసిన తర్వాత బాబావారి గుడికి వెళ్ళి దర్శించి నైవేద్యం పెట్టి ప్రసాదాన్ని 10 మందికి పంచి ఆ తరువాత మనం తీసుకుంటే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు కలుగుతాయని బాబావారి చరిత్ర మనకి అందించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.